మరి ఇప్పుడు nisu, ఉల్లి వెల్లుల్లి ఇవి మానేయాలని ఎందుకు అనిపించింది?
మానేయాలనిపించింది నాకు జీవితంలో ఇంక మానేయాలనిపించిందండి.
ఆ!
అన్నీ మానేయాలనిపించిందండి. మందు కూడా తాగేవాడినండి. మందు కూడా మానేసానండి.
ఆ! ఆ!
క్రియాయోగా చేసుకుంటున్నానండి. చాలా బాగుందండి.
పోన్లే నాన్న, సంతోషం నాన్న. అందరూ అలా ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఉల్లాసంగా ఉండాలని మా తాపత్రయం.
ఇది చూసిన తర్వాత కొన్ని వీడియోలు నాకు మాట్లాడాలనిపించిందండి.
నాన్న, నాన్న.
మానే మానేయాలనిపించింది. నాలో నాకు మానేయాలనిపించింది అసలు.
ఆ! ఆ!
అందుకే మీతో మాట్లాడదామనండి.
సంతోషం నాన్న.
ట్రై చేశానండి. ఇప్పుడు కలిసిందండి నాకు.
నాన్న, నాన్న. చాలా సంతోషం నాయన, చాలా ఆనందం.
నేను ఎప్పుడైనా వస్తే మీకు ఫోన్ చేస్తాను, మిమ్మల్ని కలుస్తానండి నేను.
అలాగే నాన్న, ఇప్పుడు మేమేమో తమిళనాడులో శ్రీపురం బంగారు గుడి అమ్మవారిని చూసి, ఆ ఆ స్వామీజీని చూసి.
భగవంతుడికి ఏది ఎక్కువ కదండి మనకి జీవితంలో, అంతకంటే ఎక్కువ కదండి ఏదైనా.
ఆ? నాన్న అవును.
భగవంతుడు ఉండిపోతే సరిపోతుందండి.
నాన్న అవును నాన్న.
ఓకే అండి.
నాన్న.
చాలా చాలా మిమ్మల్ని మీతో మాట్లాడుతున్నందుకు నాకు ఒక ఆనందం కింద ఉందండి.
నాన్న నాన్న.
చాలండి జీవితానికి.
నాన్న సంతోషం.
ఓకే, కలుస్తానండి మిమ్మల్ని.
అలాగే నాన్న. నాన్న నేను పద్నాలుగో తారీఖు రాజమండ్రిలో ఉంటాను ఆ ఒక్కరోజు.
కలుస్తాను. పద్నాలుగో తారీఖు నేను కోర్టుకి వెళ్ళి వస్తానండి నేను.
మరి చూడండి, కుదిరితే నాకు ఫోన్ చేయండి, రాజమండ్రిలో కలుద్దాం నాన్న.
శనివారం కోర్టుకి వెళ్తున్నానండి.
ఆ,
కోర్టు కొద్దిగా మినపప్పు గట్ట అమ్ముకునే వాళ్ళమండి మేము.
ఆ, ఆ,
మా ఊరు ఇది జగన్ గారి వల్ల మనం ఆ బియ్యం ఎత్తుకుంటారు కదండి మినపప్పు పట్టుకెళ్తేనే,
ఆ.
దాని మీద బండి మీద బియ్యం ఎత్తుకున్నామని కేసు రాశానండి కొద్దిగా.
అయ్యయ్యయ్యో
అందుకని కోర్టుకి వెళ్ళాలండి.
అయ్యయ్యో, రైతులను బతకనివ్వకపోతే ఇంక బతికే ఉందన్న.
అంతేనండి. ఇంకా బతుకుతా కూడా కష్టంగా ఉందండి. సరే
భగవంతుడున్నాడు నాన్న. నా
అంతే ఉన్నాడండి భగవంతుడు లేకుండా ఉన్నాడండి. కష్టాలు ఉన్నప్పుడు భగవంతుడు ఉన్నాడండి.
నాన్న నాన్న.
భగవంతుడు కంపల్సరీగా ఉన్నాడండి.
నాన్న నాన్న.
లేడని నేను అనుకోనండి.
నాన్న.
నాకు చాలా చేశాడండి భగవంతుడు.
నాన్న నాన్న.
కాదండి, చాలా చేశాడు
మనం ఎంత అదృష్టవంతులు నాన్న. కాదు, నే నేను ఇక్కడ తిరుపతి కొండ పక్కనే ఉన్నాను, అక్కడ నువ్వు గోదావరి పక్కన ఉన్నావు.
అండి. ఓకే.
మనం ఎంత భాగ్యవంతులు నాన్న ఈ నదుల పక్కన.
భాగ్యవంతులు ఇక్కడ పుట్టినందుకు ఇక్కడ పుట్టినందుకు మనం చాలా ఏదో ఏ జన్మలో పుణ్యం చేసుకున్నామండి.
కదు మరి ఎంత పుణ్యం కాకపోతే ఏ పూర్వ పుణ్యమో.
నాకు చదువు రాదండి. ఏదో చదువుకుందామన్నా కానీ నాకు చదువు రాదు. ఏదో చదువుకుందామన్నా కానీ నాకు చదువు రాదండి అసలు.
ఏం పర్వాలేదు నాన్న, నువ్వు విను చాలు నాయనా. చెవుడిచ్చాడుగా దేవుడు,
వింటున్నానండి, వింటున్నానండి అంతే అండి. చాలండి నాకు చాలండి.
అంతే చాలు నాయనా, అది చాలు నాయనా.
సరే సరే
ఏ పూర్వ పుణ్యమో జనియించినాడయి భరతఖండంబున.
అండి.
ఇక్కడ పుట్టిన ప్రతి మొక్క, ప్రతి కుక్క చాలా గొప్పదే. ఎందుకంటే ఇది ఋషులు పుట్టిన భూమి కాబట్టి నాన్న, పుణ్యభూమి ఇది నాన్న.
అండి పుణ్యభూమి అండి. సరే.
చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం. మనం వీళ్ళని మీరు ఆ రోజు కుదిరితే రండి
పద్నాలుగు పద్నాలుగో తారీఖు మీ గురించి నాకు గమ్మున వచ్చేస్తానండి.
నాన్న. నాన్న.
ఓకే, కలుస్తాను.